శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. గృహం యొక్క స్థలము యొక్క లక్షణం, ఆ స్థలములో గృహము ఏ భాగములోను మనం నిర్ణయించుకోవాలనేటటువంటి అంశం, దాని యొక్క విషయాన్ని తెలియజేస్తాను, వినండి. దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు. గృహస్య పృష్ఠభాగేషు పిశాచ భాగవర్జితం మధ్యభాగం మనుష్యానాం తద్భాగం గృహనిర్మితం మంగళప్రదముత్యక్తం మయాచార్యమతం భవేత్. మయబ్రహ్మ దీన్ని నిర్ణయించారు. స్థలము యొక్క వెనుక భాగమున ఉన్న పిశాచ భాగం విడిచిపెట్టి మధ్యమా మధ్య భాగమగు మనుష్య భాగమున గృహ నిర్మాణము చేసి ముందు భాగమున ఖాళీ స్థలము వదలవలెను. ఈ విధముగా గృహ నిర్మాణం గావించిన సర్వశుభములు కలుగునని విశ్వకర్మ ఐదు ముఖములలో ఒక ముఖము నుండి ఉద్భవించిన మయబ్రహ్మ ఈ విధముగా చెప్పెను. ఏ ముందుగా మనం స్థలం యొక్క పరీక్ష చేసుకోవాలి. స్థలం పరీక్ష ఎలా చేసుకోవాలి? స్థలానికి మధ్య భాగంలో కొంచెం ఒక పద్దెనిమిది అంగుళాలు మట్టి తీసి దాంట్లో ఒక కోరాగుడ్డ ఉంచి దాంట్లో ఒక ఐదు గుప్పెళ్ళ బియ్యం ఉంచి పీసు తీసేసినటువంటి కొబ్బరికాయ ఆ బియ్యంలో ఉంచి యథావిధిగా ఆ కోరాగుడ్డను మూత వేసి ఆ మట్టిని మనం యథావిధిగా తీసిన మట్టిని వేసేసేయాలి. మూడు పగళ్ళు మూడు రాత్రుళ్ళు గడిచిన తర్వాత దాంట్లో నుండి ఆ కొబ్బరికాయని బయటికి తీయాలి. ఆ కొబ్బరికాయ గనక మురిగినట్లయితే ఆ స్థలము దోషం కలదు. పూర్వపు మట్టిని మనం ఎన్ని అడుగులు తీసివేయాల్సి వస్తుంది అనేది అప్పుడు నిర్ణయం అవుతుంది. కొంతమంది రెండు అడుగులో మూడు అడుగులో పాతవి తీసేసి ఆంతన అనే నిర్మాణం అనేది చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ పృథివీ శుక్ల పవిత్రేణ, ఆ పృథివీ ఎంతవరకు పాత మట్టిని మనం తీసివేస్తే మనకి శుభం చేకూరుతుంది అనేటువంటి అంశాన్ని అది కూడా ఒక లెక్క ప్రామాణికంగా నిర్ణయించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు సంప్రదించవచ్చు. దాని విషయాలను అతి సూక్ష్మమైనటువంటి వాస్తుశాస్త్రాన్ని అనుసరించి ప్రతి ఒక్కళ్ళు కూడా సరైనటువంటి విధానం ప్రకారంగా మీ జాతక చక్రాన్ని పరిశీలింప చేసుకొని మీ జాతక చక్రాన్ని పరిశీలింపజేసుకొని ఏ గ్రహస్థానంలో ఉన్నారు, ఏ మహర్దశలో ఉన్నారు, ఏ అంతర్దశలో ఉన్నారు, పేరు బలం బట్టైనా చూసుకోవచ్చు. ఆయా సంబంధించినటువంటి గ్రహాల యొక్క అనుకూలతలను బట్టి మనం గృహ నిర్మాణం అనేటువంటి తలొంచితేనే అత్యంత శ్రేయోదాయకం. శుభం భూయాత్. దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు.